మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశిలో బుధుడు ఉండి బుధ మహదశ పదిహేడు సంవత్సరాలు కూడా ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది మనం ఏ లగ్నంతోనూ సంబంధం లేదు, కన్యా లగ్నం, వృషభ లగ్నం, ఈ లగ్నంతో సంబంధం లేదు. అలాగే ఎన్నో ఇంట్లో ఉన్నాడు, ఐదో ఇంట్లో ఉన్నాడా, ఏడో ఇంట్లో ఉన్నాడా, పన్నెండో ఇంట్లో ఉన్నాడా, ఇలాంటి ఏ సంబంధం లేకుండా తులారాశిలో బుధుడు ఉండి పదిహేడు సంవత్సరాల బుధ మహాదశ ఎలా ఉంటుంది అంటే శుక్రుడి ఇంట్లో బుధుడు ఉన్నాడు. ఈ టైంలో ఏంటంటే ఎక్కువ శాతం ఎవరికైతే ఊహించి రాయడం అంటే ఏంటంటే సినిమా కథలు రాయడం, లేకపోతే సీరియల్స్ కథకు రాయ రాయడం, డైలాగ్స్ రాయడం, అంటే అంటే సొంత క్రియేటివిటీతో ఎదగాలని ప్రయత్నిస్తున్నారో శుక్రుడి ఇంట్లో బుధుడు ఉన్న వాళ్ళకి బుధ మహాదశలో అలాంటి కెరియర్ చూజ్ చేసుకుంటే అద్భుతంగా ఒక ఐదారు సంవత్సరాల్లో మంచి టాప్ స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. మిగతా బుధ మహాదశ అంతా కూడా చాలా లగ్జరీగా మంచి మంచి ఆపర్చునిటీస్ వచ్చి చాలా చక్కగా ఉంటుందన్నమాట. ఇక మీకు అసలు ఖాళీ ఉన్నట్టుగా కెరీర్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే అందరికీ టాలెంట్ ఉండదు కదా అనుకోవచ్చు. అయితే ఏంటంటే కొంతమంది కొన్ని ఎంటర్టైన్మెంట్ బిజినెస్లు అనమాట, అవి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అంటే ఏంటి, ఈ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆ ప్రోడక్ట్ని జనాల్లోకి తీసుకెళ్ళడం, ఇలాంటివి కూడా చాలా బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ బ్యూటీ పార్లర్సు, స్కిన్ క్లినిక్లు, ఈ హెయిరు పిగ్మెంటేషన్స్, ఇలా రకరకాల వెయిట్ లాసు, ఇలాంటి ట్రీట్మెంట్లలో కూడా వాటిలో జాయిన్ అయిన వాటికి సంబంధించిన కోర్సులు చేసి ఒక టూ త్రీ ఇయర్స్ వాటిలో ఉద్యోగాలు చేసుకున్నా సరే ఈ బుధ మహాదశ అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా నార్మల్ పీపుల్కి తులారాశిలో శుక్రుడు శుక్రుడు ఉన్నప్పుడు ఈ బుధ మహాదశ అనేది వ్యాపార పరంగా అన్ని రకాలుగా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మీ ఎలా ఉంటుందంటే నలుగురిలో కూడా కలిసిపోతారు, నలుగురితో కూడా సంబంధాలు చాలా చక్కగా ఉంటాయి. మీ మాటలతో బాగా మిస్మరైజ్ చేయడం, నలుగురిని అట్రాక్ట్ చేయడం అనేది బుధమాసలో బుధమహాదశలో జరిగే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, స్నేహితులు అందరూ కూడా మీకు ఏదో కట్టిపడేస్తారంటారు కదా, అలా మీ దగ్గర టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడే అవకాశం కూడా ఉంటుంది. అయితే అందరిలో ఎలా ఉంటుంది, కొంతమందిలో ఏమన్నా కొంతమంది శుక్రుడు నీచిపడితే మాత్రం వాళ్ళు ఏంటంటే కొంచెం రిజర్వ్డ్గా ఉన్న వాళ్ళతో ఒక five days six days travel చేసిన తర్వాత మళ్ళీ అలా క్లోజ్ అయిన వాళ్ళతో మాత్రం బాగా ఉండే అవకాశం ఉంటుంది. కొత్త వ్యక్తుల్లో వచ్చినప్పుడు మాత్రం కొంచెం ముడుగుచ్చుకునే స్వభావం అనేది ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ బుధమహాదశలో ఉద్యోగంలో కూడా కమ్యూనికేషన్ మెయిన్గా వీళ్ళకి టాలెంటు లేకపోతే వర్క్ కన్నా వీళ్ళ కమ్యూనికేషన్ అనేది ఉద్యోగంలో మెయిన్గా మెయిన్ రూల్ అనేది క్యారీ ఫార్వర్డ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ బాస్తో ఇంటరాక్షన్స్తో, కొలీగ్స్తో ఇంటరాక్షన్స్, వీళ్ళు ఇచ్చే సలహాలు వీళ్ళని ఆ ఏరియాలో మంచి పొజిషన్కి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. తొందరగా ప్రమోషన్లు కానివ్వండి, శాలరీ ఇంక్రిమెంట్లు కానివ్వండి, అందరికన్నా ఎక్కువగా ఈ బుధ మహాదశలో వీళ్ళు పొందే అవకాశం ఉంటుంది. దీంతోపాటు హెల్త్ కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఆరో స్లిమ్ కావాలనుకున్నా, లేకపోతే ఈ ట్రీట్మెంట్లో ట్రీట్మెంట్లు చేయడమే కాదు, తీసుకున్నా సరే ఈ బుధ మహాదశలో మీరు అనుకున్నట్టుగా బాడీ, హెయిరు, స్కిన్ ఇలాంటివి అవడానికి కూడా ఎక్కువ అవకాశంగా ఉంటుంది. ఈ బుధ మహాదశలో కొంతవరకు నెగిటివిటీ ఏంటంటే రిలేషన్స్ విషయంలో సాటిస్ఫాక్షన్ అనేది చాలా తక్కువ కొంతకాలమే ఉంటుందన్నమాట. ఒకళ్ళు నచ్చుతారు, కొంతకాలమే నచ్చుతారు వాళ్ళు, తర్వాత వాళ్ళతో ఏదో ఒకటి వాళ్ళ ఏవో లోపాలు కావచ్చు, వాళ్ళు వీళ్ళతో వేరే వాళ్ళతో మాట్లాడటం, ఇలా ఎక్కువ పాజిటివ్నెస్ వచ్చేయడం, వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం, రిలేషన్ బ్రేక్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా బుధుడితో రాహు కానీ, బుధుడితో శుక్రుడు అంతర్దశలో కానీ, బుధుడితో కేతు అంతర్దశలో కానీ వచ్చే అవకాశం ఉంది. కొంతవరకు ఈ అంతర్దశలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒకటే కాదు, బిజినెస్ పార్ట్నర్షిప్ బిజినెస్లో అయినా ఏదైనా ప్రాజెక్ట్ నలుగురితో కలిసి చేసే పని ఏదైనా సరే అంత తృప్తిగా వాళ్ళతో మీరు మింగిల్ అవ్వలేకపోతూ ఉంటారనమాట. ఇది ఒక్కటే మైనస్ అనమాట. ఒకవేళ ఈ తులారాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి కదా, ఆ మూడు నక్షత్రాలు చిత్త, స్వాతి, విశాఖ, ఈ మూడు నక్షత్రాల్లో బుధుడు ఉంటే ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ చిత్తా నక్షత్రం అంటే కుజుడు నక్షత్రం. కుజుడింట్లో బుధుడు ఉన్న వాళ్ళకి ఇప్పుడు చెప్పిన ఫలితాలతో పాటు ఇంకా కుజుడింట్లో బుధుడు ఉంటే ఇంకా బలం వచ్చి చాలా వరకు పర్ఫెక్ట్గా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. పర్సనల్ లైఫ్ని, ఈ బిజినెస్ లైఫ్ని కరెక్ట్గా మేనేజ్ చేసుకుంటారు. మంచి ఎనర్జీ ఉంటుంది. బుధ మహాదశ అంతా కూడా కొంతవరకు ఎంటర్టైన్మెంట్గా, ఎంజాయబుల్గా, హ్యాపీగా ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా వాటి నుంచి స్పీడ్గా కోలుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ స్వాతి నక్షత్రం రాహు ఇంట్లో మాత్రం బుధుడుంటే మాత్రం కొంతవరకు మానసికంగా వీక్ అవ్వటం, మనసుకు సంబంధించి తృప్తి లేకపోవటం, బాధ కలగడం, ఏదో అందరూ కూడా మిమ్మల్ని వెనక్కి నెట్టేస్తున్నారని ఫీలింగ్. ఈ బుధ మహాదశ అంతా కూడా మనసుకు సంబంధించిన ఆందోళన ఉంటాయి. వీటిని కొంచెం పక్కన పెట్టకపోతే మాత్రం బుధ మహాదశలో రావాల్సిన మంచి ఫలితాలని రాకుండా మీరే తలుపులు వేసేసిన వాళ్ళు అవుతారనమాట. ఇక విశాఖ నక్షత్రం గురువింట్లో కనుక ఈ బుధుడు ఉంటే కొంతవరకు గురువు జ్ఞానానికి కారకుడు. గురువింట్లో అంటే విశాఖ నక్షత్రంలో బుధుడు ఉన్నప్పుడు ఆ బుధ మహాదశ చక్కగా పీస్ఫుల్గానే వెళ్తుంది. కొంచెం ఏ పని చేసినా జ్ఞానంతో చేస్తారు. ఏది కరెక్టు ఏది కరెక్ట్ కాదనేది అర్థమవుతుంది. ఇంకా ఇప్పుడు చెప్పిన ఫలితాలు ప్లస్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక పాపగ్రహాలతో అంటే రాహుతో కానీ కేతుతో కానీ ఇక్కడ బుధుడు కలిసి ఉంటే మాత్రం బుధ మహాదశలో కొంతవరకు ఆ ఎఫెక్ట్ అనేది నెగిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహుతో బుధుడున్నా కేతువుతో బుధుడున్నా కొంచెం రెమెడీస్ చేసుకుంటే తప్ప బుధ మహాదశ అంతగా కలిసి వచ్చే అవకాశం ఉండదన్నమాట.